R C B playing eleven I P L twenty twenty సిక్స్లో ఎవరుంటారు ఏంటి అని ప్రాపర్గా గెస్ చేసి ఎనాలిసిస్ చేశారు మామ. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని బేసిక్స్ చేసుకొని ఇప్పుడు నేను ఈ ప్లేయింగ్ లెవెన్ని ఇవ్వబోతున్నాను. ఈ ప్లేయింగ్ లెవెన్ రివీల్ చేసే ముందు ఆర్సీబీ గురించి ఇంకొక క్లారిటీ ఇవ్వాలి. ఆర్సీబీకి jersey sponsor once upon a time Qatar Airways. Once upon a time ఎందుకన్నానంటే అది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గతం కాబట్టి. ఇప్పుడు R C B jersey sponsor Qatar Airways కాదు, నథింగ్. ఆర్సీబీ సేల్లో ఉందని మీ అందరికీ తెలుసు. ఆర్సీబీకి కొత్త ఓనర్స్ రాబోతున్నారని మీకు ఒక క్లారిటీ ఉంది. అండ్ ఆర్సీబీకి నేమ్ కూడా చేంజ్ చేస్తారు, ఎందుకంటే వచ్చే ఓనర్ యొక్క బ్రాండ్ని ప్రమోట్ చేయాలి కాబట్టి కొత్త ఓనర్ వస్తారు, కొత్త నేమ్ వస్తుంది. సో మ్యాక్సిమం ఇది. ఇంకా ఆర్సీబీ ప్లేయింగ్ లెవెన్లోకి వెళ్దాం. ఆర్సీబీ ప్లేయింగ్ లెవెన్ పక్కాగా ఓపెనర్స్ వీళ్ళిద్దరే ఉండే ఛాన్సెస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి పేరుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, Phil Salt and Viratkohli. So Phil Salt and Viratkohli I P L twenty twenty ఫైవ్లో వీళ్ళ కాంబినేషన్ అద్దరిపోయింది. ఫిల్ సాల్ట్ ఏమో దూకుడుతో దుమ్ము దుమారం చేస్తున్నాడు, మరోవైపు Virat కోహ్లీ క్లాసు మాసుతో కలేసి కుమ్మేస్తున్నాడు. సో ఓపెనర్స్గా ఆర్సీబీకి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పక్కాగా వీళ్ళిద్దరే వస్తారు, Phil Salt and Virat Kohli. ఇంకా నెక్స్ట్ వన్ డౌన్లో దేవదత్ పడిక్కల్. ఎందుకు దేవదత్ పడిక్కల్ అంటున్నానంటే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ అండ్ వేరే టీమ్స్లో అస్సలు ఇంప్రెస్ చేయలేదు, ప్రతి మ్యాచ్ ఫెయిల్ అయ్యాడు. కానీ దేవదత్ పడిక్కల్ మాత్రం ఆర్సీబీ తరఫున అద్భుతంగా ఆడతాడు. తను డెబ్యూ ఇచ్చింది కూడా ఆర్సీబీ తరఫునే, అప్పుడు అద్దర కొట్టేశాడు. మళ్ళీ లాస్ట్ సీజన్ తను అన్ఎక్స్పెక్టెడ్గా రీప్లేస్మెంట్ రూల్ ప్రకారం రావటం, దేవదత్ పడిక్కల్ ప్రతి మ్యాచ్ అద్దరగొట్టి తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు కాంట్రిబ్యూట్ చేసి. సో వన్ డౌన్లో దేవదత్ పడిక్కల్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకా నెక్స్ట్ టూ డౌన్లో Rajat Patidar. Rajat Patidar ఇక్కడ మిడిల్ ఆర్డర్ కానీ ఎందుకు రావాలి అంటున్నానంటే రజత్ పతిదర్ కన్నా ఎగెనిస్ట్ స్పిన్ ఆడే బ్యాట్స్మెన్ని చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ రా. రజత్ పతిదర్కి స్పిన్కి ఎగెనిస్ట్ ఉన్న స్ట్రైక్ రేటు పెద్ద పెద్దవాళ్ళైనా హెన్రిచ్ క్లాసిన్ కానీ ఈవెన్ ఫిల్ సాల్ట్ కానీ ఎవ్వరికీ లేదు. స్పిన్ బౌలింగ్ అంటే Rajat Patidar అయితే విరుచుకుపడతాడు పక్కాగా. స్పిన్ బౌలింగ్లో రెండు మూడు సిక్స్లు కొట్టందే అస్సలు ఆగడు. ఇంకా Rajat Patidar అయితే మిడిల్ ఆర్డర్లో పర్ఫెక్ట్ ఉంటాడు. స్పిన్ని ఆడాలంటే ఆ మాత్రం ఉండాలి. సో ఆ గట్స్ ఉన్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆర్సీబీ కెప్టెన్ రజత్ పతిదరే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ పొజిషన్లో టిమ్ డేవిడ్, పవర్ హిట్టర్. ఇక్కడ టిమ్ డేవిడ్ని వెంటనే ఎందుకు మిక్స్ చేశాను అంటే సో క్లారిటీ చెప్తాను వినండి. రీసెంట్గా India versus Australia T twenty సిరీస్లో టిమ్ డేవిడ్ ఆల్మోస్ట్ ఓపెనర్గా వచ్చేస్తున్నాడు, వన్ డౌన్ వచ్చేస్తున్నాడు. కానీ అతను ఆడిన ప్రతి మ్యాచ్ చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. సో టిమ్ డేవిడ్ ఇలా మిడిల్ ఆర్డర్లోనే ఇంకా అద్దరగొడుతున్నాడు. ఈవెన్ టిమ్ డేవిడ్ దిగాడంటే ఫినిషింగ్ కూడా చేసేదాకా తెస్తున్నాడు. అండ్ రీసెంట్గా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా సిరీస్ వస్తే మీకే అర్థమవుతుంది. So Tim David power hitter, brutal batsmen వస్తాడు నెక్స్ట్. ఇంకా ఆ తర్వాత జితేష్ శర్మ. ఇంకా ఫినిషర్గా అంటే ఇప్పటి వరకు టిమ్ డేవిడ్ అనుకున్నాం, కానీ టిమ్ డేవిడ్ని కూడా మించిపోయాడు మన ఇండియన్ ప్లేయర్ జితేష్ శర్మ అయితే. ప్రతి మ్యాచ్ తను ఆడుతున్న విధానం అయితే అద్భుతమని చెప్పొచ్చు. అండ్ తను ఆడుతున్న కొత్త స్టైల్ అయితే వేరే లెవెల్. నాకు ఒక దినేష్ కార్తిక్, ఒక Virat కోహ్లీ, ఒక వీరేంద్ర సెహ్వాగ్ లాంటి వాళ్ళే గుర్తొస్తున్నారు జితేష్ శర్మ బ్యాటింగ్ చూస్తే. అండ్ అలాగే సెవెంత్ డౌన్ కృణాల్ పాండ్యా ఆల్రౌండర్గా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రఫ్ ఆడిచ్చేశాడు, మంట పుట్టించేశాడు. కృణాల్ పాండ్యా లేకపోతే ట్రాఫీ కూడా వచ్చేది కాదు అని చెప్పడంలో అసలు ఏ సందేహం లేకుండా క్లారిటీగా చెప్పగలను. కృణాల్ పాండ్యా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. Eighth position Romario Shepherd allrounder. Romario Shepherd అంటే RCB ఫ్యాన్స్ అయినా మర్చిపోవచ్చేమో కానీ సిఎస్కే ఫ్యాన్స్ మర్చిపోరు. ఎందుకంటే రొమారియో షెఫర్డ్ చేసిన విధ్వంసం వాళ్ళ మీద అలా ఉంది. మరి ఫోర్టీన్ బాల్స్కే ఊచకోత హాఫ్ సెంచరీ చేసి వాళ్ళందరినీ భయభ్రాంతుల్ని గురి చేసేసాడు రొమారియో షెఫర్డ్. ఇంకా నైన్త్ పొజిషన్లో Josh Hazlewood fast bowler. And tenth ప్లేస్లో యష్ దయాల్ అండ్ లెవెన్త్ ప్లేస్లో భువనేశ్వర్ కుమార్. ఈ స్క్వాడ్లో మీరు చూసుకుంటే బౌలర్స్ ఆల్రెడీ ఫాస్ట్ బౌలర్స్ని నేను త్రీ మెంబర్స్ ఇచ్చాను, Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar. And spinners వచ్చేసరికి కృణాల్ పాండ్యా అండ్ ఆల్రౌండర్స్లో వచ్చేసరికి రొమారియో షెఫర్డ్ ఉన్నాడు. ఇంకా మీకు ట్వెల్త్ మ్యాన్లో ఒకవేళ ఇటు సైడు ఫాస్ట్ బౌలర్ కావాలంటే నువాన్ తుషారా అండ్ ఇంకా స్పిన్నర్ కావాలి అనుకుంటే సుయాష్ శర్మ. ఒకవేళ బ్యాటింగ్లో మీకు ట్వెల్త్ మ్యాన్ ఇంపాక్ట్ ప్లేయర్గా కావాలి అని అనుకుంటే జాకోబ్ బెతల్. అంటే మీకు ట్వెల్త్ మ్యాన్ ఇంపాక్ట్ ప్లేయర్గా సుయాష్ శర్మ స్పిన్నర్ కానీ, నువాన్ తుషారా ఫాస్ట్ బౌలర్ కానీ. అండ్ ఒకవేళ బ్యాటింగ్లో కావాలనుకుంటే జాకోబ్ బెతల్ పర్ఫెక్ట్ ఆప్షన్గా ఉంటుంది. సో మీకు ఓపెనర్స్గా Phil Salt, Virat Kohli, next one డౌన్లో Devdutt Padikkal, next Rajat Patidar, Tim David, Jitesh Sharma. ఇంకా ఆల్రౌండర్స్లో కృణాల్ పాండ్యా, రొమారియో షెఫర్డ్. ఇంకా ఫాస్ట్ బౌలింగ్ ఆప్షన్స్లో Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar. So ఇది మామ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్. ఇంకా మన వాళ్ళ దగ్గర సిక్స్టీన్ క్రోర్స్ వరకు ఉంది. ఈ సిక్స్టీన్ క్రోర్స్లో ఇంకా ఈ సిక్స్టీన్ క్రోర్స్లో బౌలర్స్ని అండ్ స్పిన్నర్స్ని కూడా టార్గెట్ చేసే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇంకొక ఒక్క బ్యాట్స్మెన్ అయితే పక్కాగా కావాలి. లియామ్ లివింగ్స్టన్ ప్లేస్ని రీప్లేస్ చేయడానికి ఒక ప్లేయర్ అయితే కావాల్సిందే. అది రసల్ అయితే the best ఉంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇక్కడ ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే Phil Salt overseas player, Tim David overseas player, Romario Shepherd overseas player, Josh Hazlewood overseas player. So four members ప్రాపర్గా ఉన్నారు. సమ్ టైమ్స్ అటు ఇటు షిఫ్ట్ చేసిన రొమారియో షెఫర్డ్ ప్లేస్లో రసల్ని తీసుకోవచ్చు. ఎందుకంటే అతను కూడా ఆల్రౌండరే, అతను కూడా ఓవర్సీస్ కాంట్రిబ్యూట్ చేయగలడు. అందుకని Russell is the perfect option. కొన్నిసార్లు రొమారియో షెఫర్డ్, కొన్నిసార్లు రసల్, వీళ్ళిద్దరు వెస్టిండీస్ దిగ్గజాలు. వీళ్ళిద్దరిలో ఒక్కళ్ళు ప్లేయింగ్ లెవెల్లో ఉన్న మ్యాచ్ స్వరూపాన్ని మార్చగలిగిన శక్తి ఉన్న ప్లేయర్స్. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఇది మామ playing eleven. Me point of view చెప్పండి, మీ ప్లేయింగ్ లెవెన్ ఏంటో.